అందరికీ నమస్కారము. Sarvanjanam ఆకర్షణకు కానీ, తర్వాత వశీకరణానికి కానీ, తర్వాత వచ్చేసరికి ధనాకర్షణ అంటే ఇప్పుడు ఏదైనా సరే మీకు వ్యాపారం కరెక్ట్గా లేదనుకోండి, స్వస్తికాకారం కనుక సవ్య దిశలో కనుక దీనితోటి కనుక వేసుకున్నట్లయితే అది కాస్త మంచిగా ఉపయోగపడటానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే చంటి పిల్లలకి దృష్టి తగులుతూ ఉంటుంది. మరి పిల్లలు పాలు తాగినటువంటి పరిస్థితుల్లో దృష్టి ప్రభావం వల్ల బాలగ్రహ దోషాల కారణంగా కొంతమంది పాలు తాగరన్నమాట. అట్లాంటి పాలు తాగినటువంటి పిల్లలకి దృష్టి చుక్కగా పెట్టుకోవచ్చు. ప్రయాణాలలో కనుక ఈ సర్వాంజనాన్ని బొట్టుగా పెట్టుకున్నట్లయితే ఆ ప్రయాణాలకు సంబంధించినటువంటి ఏదైతే సమయం ఉందో అది భారంగా కాకుండా తేలిగ్గా ఉంటుందంటే సునాయాస ప్రయాణం అనేది జరగటానికి అవకాశం అనేది ఉంటుంది. తర్వాత వచ్చేసరికి ఏదైనా సరే సమయం కాని సమయంలో వాహనాలు తీసుకోవటం వల్ల కొన్ని ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. అట్లాంటి వాళ్ళు ఈ సర్వాంజనాన్ని గనక ఆ పౌడర్ని నువ్వుల నూనెలో కాస్త నువ్వుల నూనెతోటి కలిపి ఒక బాటిల్లో పెట్టేసేసి ఆ బాటిల్ని కనుక మీరు బండిలో కనుక పెట్టుకున్నట్లయితే ప్రమాద తీవ్రతలు అనేవి పూర్తిగా తగ్గడమే కాకుండా గండాలు ఏమున్నా సరే అవి పరిపూర్ణంగా తొలగిపోవటానికి అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య ఏదైనా సరే సమస్యల వల్ల గొడవలు వచ్చినప్పుడు ఈ Sarvanjanam బొట్టు కనుక ధరించినట్లయితే ఆ ఏవైతే ఆ బొట్టు ఉంటుందో ఆ వారిద్దరు గొడవలు పడుతున్నప్పుడు వెంటనే అది క్షీణస్థాయికి అంటే పూర్తిగా తగ్గేటువంటి స్థాయికి వస్తుందన్నమాట. ఆ కోపం కానీ గొడవలు కానీ సాధ్యమైనంత వరకు తగ్గుతాయి. ఎందుకంటే భార్యాభర్తలు అన్న తర్వాత ఖచ్చితంగా గొడవలు అనేవి జరుగుతూ ఉంటాయి. ఈ బొట్టు పెట్టుకోవటం వల్ల ఏమవుతుంది, ఆ గొడవలు అనేది ఆ కోపం అనేది పూర్తిగా తగ్గుముఖం పట్టడానికే అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఇన్ని రకాలుగా ఈ Sarvanjanam ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఇది వచ్చేసరికి యంత్రాలలో కానీ, తర్వాత తాయెత్తుల్లో కానీ, తర్వాత వచ్చేసరికి మనకి ఇప్పుడు ఎవరికైనా సరే కొంతమంది ఆత్మలు అనేవి ఆవహిస్తూ ఉంటాయి. అట్లాంటి వాళ్ళైనా సరే ఇది పెట్టిన వెంబటే ఆ ఆత్మలు అనేవి దేహంలో నుంచి బయటికి ఇమీడియట్గా వెళ్ళిపోవటానికి అవకాశం అనేది ఉంటుంది. దానికి కారణం ఏంది, దీనిలో ఉపయోగించేటువంటి వస్తువులన్నీ ఒరిజినల్ కాబట్టి దానికి అంత శక్తి ఉంటుంది. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇట్లాంటి వీడియోస్ కోసం మన 6 Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.